ఇక్కడికి వచ్చి కొనుక్కపోతారా?
ఏడికి ఇక్కడికి వచ్చి తీసుకోపోతారు. ఆర్డర్ ఇస్తారు మాకు. ఆర్డర్ పదివేలు పదిహేను వేలు కట్టి
ఆర్డర్ మీదనా?
ఆర్డర్ కొన్ని ఏవో చిన్న చిన్న ఏమన్నా బండ్ల మీద ఏమంటే చేసి పెడతారు.
Hi friends, welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తుగా ఉన్నాం. చూడండి, వేరే పని మీద అటు రామడికి అయితే వెళ్ళొస్తున్నాము. చుట్టూ అయితే అన్ని పొలాలు నాట్లు పడుతున్నాయి, మా అయితే ఇంకా కాలేదు. దాదాపు అందరి పొలాలు అయితే దగ్గర పడ్డాయి. మేమైతే ఇట్లా వెళ్ళొస్తున్నాం పని ఉంటే.
బాగానే మంది వచ్చారు, ముసలి ముసలి.
బాగానే మంది వచ్చిర్రు. అంటే విలేజ్ ప్రతి విలేజ్ నుండి ఇప్పుడు ఈ మండల్ మొత్తం అన్ని విలేజ్ వాళ్ళు వచ్చిర్రు. అది ఫిఫ్త్ నుండి నైన్ వరకు పచ్చదనం పరిశుభ్రత ప్రోగ్రాం ఉందట, clean&green. ఆ ప్రోగ్రానికి విలేజ్ ప్రతి విలేజ్లో ఒక టీం, అంటే గవర్నమెంట్ అండర్లో ఉన్న వాళ్ళ టీం ఉంటుంది, ఆశా వర్కర్ వాళ్ళందరూ కలిపి విలేజ్ నీట్నెస్ అది చేయించాలన్నట్టు, ప్రజలు అవేర్నెస్ తీసుకురావాలి. అంటే ఎందుకంటే ఇప్పుడు ఈ సీజన్ ఏంటంటే వర్షాకాలం కదా.
ఉన్నారు కట్టెలు పట్టుకొని
కట్టెలు ఎందుకు
పట్టుకొని.
కట్టెలు పట్టుకొని ఎత్తారా? బీహార్ వాళ్ళు నాటెత్తురు, నాటెత్తారు ఆడ. అది పచ్చదనం పరిశుభ్రత ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుందట. ప్లస్ ఆ ప్రోగ్రామ్ గురించి కాకుండా మామూలుగా ఇప్పుడు వర్షాకాలం కదా, కొంచెం ఏదన్నా చెత్త వర్షానికి కుళ్ళిపోయి అట్లా ఉంటాయి కదా, అందుకోసం అని అవన్నీ క్లీన్ చేసుకుంటే మనకు దోమలు అనేటి ఈగలు అనేటివి లేకుండా మనకు కొంచెం ఫీవర్స్ అట్లా రాకుండా చూసుకోవడానికని చెప్పారు మాకు ఈరోజు మీటింగ్లో అయితే. దాదాపు అందరు క్లీన్ ఉంచుకోండి, చిన్నపిల్లలు అట్లా ఉంటారు కదా, డెంగ్యూ ఫీవర్లు అవి ఇవన్నీ వైరస్ మలేరియా లాంటివి వస్తాయి కాబట్టి అందరు క్లీన్ ఉంచుకోండి ఫ్రెండ్స్. మధ్యాహ్నం అయింది ఫ్రెండ్స్, ఇందాక అటు వెళ్ళొచ్చినాం కదా, లంచ్ అయితే చేస్తున్నా. మాదైతే ఈరోజు టమాటా కర్రీ, మీదేం కర్రీ చెప్పండి, ఎట్లా చెప్తారు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
మధ్యాహ్నం లంచ్ చేసి అయిపోయింది. మధ్యాహ్నం త్రీ అవుతుంది ఇప్పుడు. అన్నం తిన్నా కదా, అన్నం కూడా పిల్లలు బాక్స్ తీసుకుపోయారు, మేము తిన్న వాళ్ళు అంతా అయిపోయింది. ఇప్పుడు ఇక ఇక బోల్ తోమేస్తే పని కూడా అయిపోతుంది. కానీ బోల్ అయితే తోమేస్తున్నా ఫ్రెండ్స్. ఇక మరి బోల్ తోమడం అంటే ఇక్కడనే ఇంటి దగ్గర, అక్కడ కంటే బాగా డిస్టెన్స్ ఉంది కాబట్టి ఇక్కడే తోముతా నేను. అయితే ఈరోజు మీటింగ్కి వెళ్ళిన అన్నా కదా, ఇప్పుడు వర్షాకాలం కదా, నీళ్ళు ఉంటాయి కదా, సారీ ఇప్పుడు వర్షాకాలం కొంచెం పురుగులు ఏదైనా కూడా ఎక్కువ ఉంటాయి కదా, ఈగలు కానీ దోమలు కానీ పురుగులు కానీ, ఏదైనా వర్షానికి అంత ఏదైనా పాడేది ఉంటే కుళ్ళిపోవడం అట్లా ఉంటుంది కదా, అదైతే నీట్గా ఉంచుకోవాలి. ఈరోజు మీటింగ్కి వెళ్ళిన అన్న కదా, అక్కడ అదే చెప్పారు. అది చెప్పుడని వాళ్ళు ఎప్పుడని కాదు, మనకు కూడా తెలియాలి కదా. వాళ్ళు ఇంకోటి వాటర్ ఏదన్నా వాటర్ పోసి ఉంటే చాలా రోజులు అయ్యి కొన్ని అది ఏంది వాడని వాటర్ అట్లనే ఉన్నా కూడా కొందరు పట్టించుకోరు, అట్లా పడేయాలి. ఇప్పుడు వర్షానికి ఏదైనా బకెట్లు అవి వాడని ఉంటాయి కదా, వాడని ఉంటే అందులో వర్షం పడి ఆ వాటర్ అట్లనే ఉంటాయి కదా, వాటి వల్ల కూడా మనకు డెంగ్యూ దోమలు, ఈగలు, పురుగులు, క్రీములు, ఇంకోటి ఏమంటారు వాన పురుగులు అట్లా తయారయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి వే వాటర్ ఏదైనా వాడని ఉంటే బోర్లేసి పెట్టాలి. బకెట్లు కానీ పాడైన గోళాలు కానీ డబ్బాలు కానీ వర్షం నీటితో నిండిపోయి ఉంటాయి, అవి అయితే వాడేసుకోవాలి. చుట్టూ చెట్లు అవి ఉంటేనైతే క్లీన్ చేసుకోండి. మాకున్నదే కొంచెం ప్లేస్ కాబట్టి అటు సైడ్ ఖాళీ ప్లేస్ ఉంటుంది, అది మాది కాదు, కానీ కాకుండా కాకుండా కూడా గోడ పక్కకు అయితే చెట్లన్నీ వీకేసి ఉంచుతాం. ఎందుకంటే దగ్గర ఉంది మాకు దర్వాజాకు ఇంతే ప్లేస్ ఉంటుంది అన్నట్టు, గోడకి ఇంతే. అయితే అటు సైడ్ ఖాళీ ప్లేస్ ఏమన్నా చెత్త అవి ఉండి వల్ల పాములు అట్లా తిరుగుతాయి కదా, అందుకోసమని చెత్త వీకితే ఏదైనా ఉన్నా కూడా కనిపిస్తాయి కదా, అందుకోసమని అటంతా క్లీన్ చేస్తాం. మీరు కూడా అట్లా క్లీన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ టైంలో డెంగ్యూ జ్వరాలు లేదంటే కలరా మలేరియా వచ్చే ఛాన్సెస్ బాగుంటాయి. మనకు తట్టుకునే అంత ఉంటాయి కానీ పిల్లలకైతే కొంచెం తొందర ఎఫెక్టివ్ పెడుతుంది ఏదైనా దోమలైనా ఏదైనా కూడా. మళ్ళీ పిల్లలు ఆడుకునే ప్లేస్లో చెట్లు ఉన్నా కూడా అందులోకి వెళ్ళి ఏమన్నా చెప్తే ఎలా వచ్చేది తెలియదు, పాములు వచ్చేది తెలియదు. అన్న అయితే క్లీన్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఈ మధ్యలో ఈ మంత్లో అయితే చూ పిల్లి పోయి పాలు తాగుతుందా, చూ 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 లే నా పక్క నుండే వెళ్ళింది ఇందాక, ఇటు పక్కకి వెళ్ళి వెళ్ళింది కదా, పోయి పాలు అది తాగుతు పాలు గంజు కడిపోయి మూతికి దొంగుతుంది. అది దొంగ పిల్లి ఉన్నదంతా తాగుతుంది అది మూతంతా. ఈరోజు కూడా ఎటు వెళ్ళే మీటింగ్ ఉంది కదా అని ఎటు వెళ్ళాలి, ఇంటి దగ్గర ఉన్నా. అది కూడా మధ్యాహ్నం అయిపోయింది, ఇంటికి వచ్చేసిన. పత్తికల పోదామనుకుంటున్నా, ఏదో పని ఉందని ఆగితే ఏదో అవుతుంది. నాలుగు వీక్దాం అనుకున్నాం, నిన్న కూడా క్యాన్సిల్ అయింది, ఈరోజు వీక్దామంటే క్యాన్సిల్ అయింది. రేపంటే మా పిల్లలు ఉంటారు, ఏమైతుందో చూడాలి. ఇంకా నాటు ఎప్పుడైతుందో.
మధ్యలో షార్ట్స్ చూస్తున్నారా, చిన్న చిన్న సాంగ్స్ పెడుతున్నా, అవి కొంచెం వైరల్ అవుతున్నాయి అని పెడుతున్నా. మళ్ళీ ఇంకోటి ఏంటి అంటే నాకు సాంగ్స్ పాడడం బాగా ఇష్టం అన్నట్టు, అట్లా సాంగ్స్కి అయితే పెడుతున్నా. కొంచెం ఆ సాంగ్స్ కూడా లైక్ కొట్టి కామెంట్ పెట్టండి, ఇంకోటి షేర్ కూడా చేయండి ప్లీజ్. ఎందుకంటే ఏదన్నా చిన్న సాంగ్స్కి నాకు కొంచెం ఇంట్రెస్ట్ అన్నట్టు, పాడాలని చిన్న ఇంట్రెస్ట్. సో లైక్ చేసి షేర్ చేసి కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఈరోజు కూడా అంతా ఎండ అయితే లేదంతా, వెదర్ అంతా మబ్బు మబ్బు ఉంది, మళ్ళీ వర్షం వచ్చేలానే ఉన్నది. మా గులాబీ చెట్టు కనబడుతుందా? ఫుల్ పూలు వస్తున్నాయి మొన్న నుండి, మస్తు పూలు వస్తుంది. రేపు ఇంటి దగ్గర మా వాళ్ళు ఉంటారు కదా, ఫుల్ సతాయిస్తారు. ఇంకా ఉండరు ఒక దగ్గర, ఆడుకోరు ఉండరు. మళ్ళీ ఇంకోటి ఒక్కరికి ఒకటి నచ్చితే ఇంకోళ్ళకి నచ్చది. టీవీ పెడతారా, ఒక ఛానల్ పెడితే ఈ ఛానల్ వద్దు అది అని ఆయన అంటాడు, ఆ ఛానల్ అది ఈ ఛానల్ అని దీప్ అంటాడు. ఇద్దరు ఇద్దరు లే పెట్టుకుంటారు తేజున్న దీప్ అయితే. ఇక నాకు కోపం వస్తుంది, ఓకే కొట్టడానికి కొంత బెదిరిస్తా, కొట్టుడేం కొట్ట కానీ కొట్టడానికి పోయినట్టు బెదిరిస్తా. లొల్లి నిజంగా పిల్లలకు పెరిగినా కూడా అంతే ఉంటారు అసలు, పెరిగితే పోతుంది అలా బుద్ధి అంటారు కానీ కామన్ కదా. కానీ మేమైతే ఎప్పుడు కొట్టుకోలే, మా చెల్లె మా తమ్ముని అయితే ఎప్పుడు తిట్టుకోలే కొట్టుకోలే. ఏజ్ డిఫరెంట్ కూడా ఉంటుంది అట్లా కూడా. బోల్ దొంగ అయితే కంప్లీట్ అయింది. ఇక పైన బట్టలు మా అబ్బాయి అయితే ఎట్లా ఉంది, బట్టలు ఎండితేనైతే బట్టలు అయితే తీయాలి. పైన వేసిన గాలికి తొందర ఎండుతాయని కానీ మన పిల్లల స్కూల్ యూనిఫామ్స్ సాక్స్ ప్లేస్ సరిపోక మెట్ల మీద వేసిన. ఇంకా యూనిఫామ్స్ ఎక్కువ ఉన్నాయి అలా. షర్ట్స్ ఎన్ని ఉండవచ్చు అని ఇలాంటి ఎండిన ఎండినాయి అసలు. కంఫర్ట్ వేసిన కొట్టి బట్టలు అయితే అన్నీ ఎండినాయి ఈరోజు. కంఫర్ట్ వేసిన స్మెల్ అయితే సూపర్ వస్తుంది, స్మెల్ మంచిగా వస్తుంది. యూనిఫామ్స్ కదా వాళ్ళకి, అందుకే వేసిన కంఫర్ట్. రామ్ అయితే మంచిగా నిద్రపోయిండు, మస్తు నిద్ర పడితే నాకు నిద్ర పట్టే కానీ రాము మస్తు నిద్ర పడుతుంది. ఇవి ఎటే అటు సర్దాలి మళ్ళీ బట్టలు, వీళ్ళ డ్రెస్సులు వీళ్ళు సర్దాలి, నా డ్రెస్సులు నాకు సర్దాలి, షార్ట్స్ షార్ట్సే, టీ షర్ట్ టీ షర్ట్సే, సాక్సులు సాక్స్కే సర్దాలి. ఎందుకంటే టైంకు దొరికాయి అన్నట్టు, అందుకు బాధ. మా దీబాబు యూనిఫామ్ అయితే ఇట్లా ఇనుగుతుంది షోల్డర్ పైన, ఎట్లా అయినింది చూడు. అంటే డ్రెస్ అంతా బాగానే ఉంది కానీ ఒక్క దగ్గర ఇనింది, అందుకే కుట్టేస్తే మళ్ళీ కొద్ది రోజుల వరకు పనిచేస్తుంది ఇంక ఇది, అందుకే కుడుతున్నా. రెండు యూనిఫామ్స్ ఉన్నాయి కానీ ఒకటి కుట్టే ఒకటి దానికి అవుతుందని కుట్టిండ్రు కుట్టి ఉన్నదనుకో ఏది వీలైతే అది వేయచ్చు. ఇంకో టూ ఇయర్స్ పని చేస్తే బెటర్. ఇప్పుడు ఫస్ట్ క్లాస్ అంటే ఇప్పుడు ఫస్ట్ క్లాస్ మా దీపు. ఫస్ట్ క్లాస్ అంటే ఎన్ని ఇయర్స్ పని చేస్తే బెటర్? ఇంకో టూ ఇంకో వన్ ఇయర్ టూ ఇయర్స్ పని చేస్తే మళ్ళీ ఒకసారి తీసుకుంటే మళ్ళీ టూ త్రీ ఇయర్స్ పని చేస్తుంది. యూకేలో తీసుకున్నాం, ఈ ఇయర్తో త్రీ ఇయర్స్ అవుతుంది. మంచిగానే అవుతున్నాయి యూనిఫామ్స్, కానీ కాస్ట్ ఎక్కువ అయ్యాయి. అమ్మ. మా దీపు బర్త్డే వస్తుంది ఆగస్టు సిక్స్. మా దీపు బర్త్డే అందరు విజ్ చేయండి, ఓకేనా? మన సబ్స్క్రైబర్స్ ఎవరి వీడియో చూసినా సబ్- అది మా దీప్కి అయితే విజ్ చేయండి. రోజు లెక్క పెట్టుకుంటాండి, ఇప్పుడు నా బర్త్డే వస్తుంది మమ్మీ, ఈ రోజు ఇంకెన్ని రోజులు ఉంది, ఎన్ని రోజులు ఉందని. ఇప్పుడైతే దగ్గరికి వచ్చింది. నాని ఒక డ్రెస్ కొనాలి. డ్రెస్ కొంటే ఒక కేక్ కొంటే సంబరపడతాడు. మళ్ళీ వాళ్ళకి ఎందుకు బర్త్డే అంటే అదొక హ్యాపీ అన్నట్టు, అమ్మ నా బర్త్డే నేను కేక్ కట్ చేస్తాను.